నమస్తే, welcome to E6 TV news. నేను జమీమా. వివరాలు చూద్దాం. 16 ప్రభుత్వ ఉద్యోగాలు, ఇస్రోలో కూడా ఆఫర్. ఎవరి Tripti Bhatt? వివరాలు చూస్తే భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమే లక్ష్యంగా ఎంతో మంది యువత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లక్షలాది మంది యువత విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగం పొందటానికి చాలా సంవత్సరాలుగా కష్టపడి చదువుతూ ఉంటారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే విద్యార్థులు తమ లక్ష్యాన్ని చేరుకుంటారు. అలాంటి వారిలో ఉత్తరాఖండ్కు చెందిన Tripti Bhatt ఒకరు. Tripti Bhatt ఉత్తరాఖండ్లో అల్మోరాలో ఉపాధ్యాయ కుటుంబంలో జన్మించింది. ఓ ఇంటర్వ్యూలో ఆమె ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించానని చెప్పారు. నలుగురు తోబుట్టువుల్లో Tripti Bhatt పెద్దది. చిన్నతనం నుంచి ఉన్నత స్థాయిలో ఉండాలని లక్ష్యంగా పెట్టుకుందామె. అందుకు అనుగుణంగా తల్లిదండ్రులు సైతం ప్రోత్సాహం అందించారు. ఆమె చిన్నతనంలో విద్యాభ్యాసం అల్మోరాలోనే కొనసాగింది. పంతనగర్ విశ్వవిద్యాలయం నుండి ఇంజనీరింగ్ డిగ్రీని పొందింది. ఆ తర్వాత ఆమె అనేక ఉద్యోగాలకు ఎంపికైంది. ఎన్టీపీసీ, ఇస్రో వంటి ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో అసిస్టెంట్ మేనేజర్గా ఆమెకు ఉద్యోగం లభించింది. చిన్నతనం నుంచి ఐపీఎస్ అధికారి కావాలని కోరుకున్న Tripti Bhatt అందుకోసం తనకు లభించిన మంచి మంచి ఉద్యోగాలను సైతం వదులుకుంది. తన లక్ష్యానికి అనుగుణంగా మొదటి ప్రయత్నంలో యూపీఎస్సీలో ఉత్తీర్ణత సాధించి ఐపీఎస్ అధికారిని అయ్యింది. ఆమె మొత్తం 16 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించింది. ఐపీఎస్ కావాలనే తన లక్ష్యం కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థలో వచ్చిన అవకాశాన్ని Tripti Bhatt వదులుకుంది. 9వ తరగతిలో ఉన్న సమయంలో Tripti భట్కు మాజీ రాష్ట్రపతి దివంగత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంను కలిసే అవకాశం దక్కింది. కలాం స్వయంగా తన చేతులతో రాసిన లేఖను Tripti భట్కు ఇచ్చారు. అందులో ఎన్నో స్ఫూర్తిదాయకమైన విషయాలు ఉన్నాయి. కలాం నుంచి స్ఫూర్తి అందుకున్న ఆమె చదువులో అమోఘంగా రాణించింది. ఇక 2013లో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ పరీక్ష రాయటానికి ఆమె చేసిన మొదటి ప్రయత్నంలో 165వ ర్యాంకు సాధించి ఐపీఎస్లో చేరాలని నిర్ణయించుకుంది. తన ట్రైనింగ్ పూర్తయిన తర్వాత డెహ్రాడూన్లో ఎస్పీగా తన ప్రయాణాన్ని ప్రారంభించింది. టెహ్రీ గర్హాల్లో రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి కమాండర్గా పనిచేయటానికి ముందు చమోలీలో ఎస్పీగా పనిచేశారు. ప్రస్తుతం ఆమె డెహ్రాడూన్లో ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగంలో ఎస్పీగా బాధ్యతలు ఆమె కేవలం చదువులోనే కాదు, ఆటల్లో కూడా సత్తా చాటింది. మారథాన్, రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ పోటీలలో పాల్గొని బంగారు పతకాన్ని సాధించింది. అలాగే తైక్వాండో, కరాటేలో కూడా నిపుణురాలు అనిపించుకుంది.